Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి ఆయన రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ ఉదయకాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క పరిశుద్ధ దినాన్ని దేవుడు ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో ఆయన యొక్క కృప, కాపుదల, భద్రత మనతో ఉండేలాగున ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం మమ్మల్ని సజీవ లెక్కల నుంచి భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించిన ఆయన తండ్రి, ఈ యొక్క నూతన దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ పరిశుద్ధ దినాన్ని ఇచ్చారు, మీకు వందనాలు నాయన. సకాలంలో తండ్రి ఆలయానికి వెళ్ళి తండ్రి మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించండి నాయన. తండ్రి, మిమ్మల్ని ఆరాధించి మిమ్మల్ని స్తుతించి మహిమపరిచే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. తండ్రి, మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి, బలపరచండి నాయన. మీ కొరకు నమ్మకంగా జీవించుటకు సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్న మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన, ప్రతిదీ మీ చేతిలో పెడుతున్న ఎంతమంది ప్రార్థన సమయంలో పాల్గొంటున్నారు, ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన, సహాయం చేయండి నాయన. తండ్రి నాయన, ఎంతమంది ప్రార్థన అవసరం కోరి ఉన్నారో ప్రతి ఒక్కరిని మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయం దయచేయండి, కృప చూపించుకొని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. మీ సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ఇదిగో నాయన తండ్రి, ఎంతమంది తమ పుట్టినరోజులు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఎన్ని సంవత్సరాలు కాచి కాపాడారు, నూతన సంవత్సరం దయాకిటిని ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి. ఇక ముందు కూడా కాచి కాపాడిన అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని. అదేవిధంగా తండ్రి, ఎంతమంది తమ వివాహ దినాలు జరుపుకున్నారు బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి నాయన, కృప చూపించండి నాయన. కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, అయ్యా, రాబో తరాలకు ఆశీర్వాదకరమైన కుటుంబంగా బిడ్డలుండేలాగా సహాయం దయచేయండి. అదేవిధంగా ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నారో తండ్రి, మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయం దయచేయండి. మీ అందరిలో నిరీక్షణ చేత ఆదరింపబడి నాయన మీలో ముందుకు సాగటానికి మీ కృప దయచేయండి. కృపనిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, మరొకసారి నాయన తండ్రి, ప్రతి బిడ్డను మీ చేతుల్లో పెడుతున్న సహాయం దయచేయండి. మీ కృప కాపుదల భద్రత దయచేయండి. ఈరోజంతట్లో నాయన మీ సహాయాన్ని ఇవ్వండి. తిరిగి రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొని నాయన మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచి భాగ్యాన్ని. అయా, ఏ విషయంలోనూ తప్పిపోకుండా అయా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోయి మీరు అక్కడ సిద్ధపడడానికి జీవాన్ని పొందే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని, తిరిగి రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొనేంత వరకు మీ కృపా కాపుదల భద్రత మాతో ఉంచమని, మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బ్రతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావవే నేడు మమ్ములన్.
నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.